శ్రీ మహాగణాధిపతయే నమః. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. దేవుని స్వరం ద్వితీయ భాగము. ప్రవచించిన వారు శ్రీ కాంచి కామకోటి పరమాచార్యులు. మంత్రయోగము. పదునాలుగు భువనాలు ఒక సామ్రాజ్యం. దీనికి అధినేత ఒక సార్వభౌముడు. జగత్తులోని సమస్తము ఆయన ప్రజలు. సార్వభౌమునికి కానీ భృత్యులకు కానీ కాలమానంలో ఆది అంటూ ఏదీ లేదు. ఒక రాజ్యము, ఒక రాజు ఉన్నప్పుడు కొన్ని శాసనాలు ఉంటాయి. ఈ మూడింటికి మొదలు అంటూ లేదు కాబట్టి ఈ శాసనాలకు ఆది లేదు. ఆది లేని శాసనమే వేదం. సామ్రాజ్యానికి మొదలంటూ లేకపోయినా అప్పుడప్పుడు తాత్కాలికంగా అంతముంది సృష్టి వల్ల మళ్ళీ జన్మిస్తూ ఉంటుంది. కానీ సార్వభౌమైన పరమాత్మకు కానీ శాసనమైన వేదానికి కానీ మొదలు లేదు, తుది లేదు. మనం ఎరిగిన దృశ్యమానమైన ప్రపంచం సృష్టించబడుతుంది, వృద్ధి చెందుతుంది. కొన్ని లక్షల సంవత్సరాల తర్వాత ప్రళయంలో లయం అవుతుంది, మళ్ళీ సృష్టింపబడుతుంది. ఇట్లాగే ఇది జరుగుతూ ఉంటుంది. అయినా సార్వభౌముడు, శాసనము స్థిరంగా ఉంటాయి. ప్రతి సృష్టికి ముందు కొందరు నియమిస్తాడు సార్వభౌముడు. వారికి తగిన అధికారం ఇచ్చి వారు తమ విధులను నిర్వహించేందుకు వీలు కల్పిస్తాడు. పైన చెప్పినట్లు యోగశాస్త్రం ప్రకారం మానవుని యొక్క చెవికి అంతరిక్షానికి లంకె ఉంది. ఇది ఏర్పడితే దివ్యకరణాలు సమకూరినట్టే. ఇవి కలవారు పరమాత్మ అనుగ్రహం వల్ల అనాదిగా విశ్వంలో గల శబ్ద తరంగాలను గ్రహింపగలిగారు. వేదాలను మొట్టమొదటిగా ఎరిగిన వారు వారే. ఆ మహర్షుల సొత్తే మంత్రాలు. మనమెన్నో శబ్దాలను వింటాం, పలుకుతాం. ఒక్కొక్క నాడి ప్రకంపించేటప్పుడల్లా మనస్సులో ఒక్కో రకమైన భావావేశం కలుగుతుంది. కొన్ని ఉద్రేకాన్ని, మరికొన్ని బద్ధకాన్ని, ఇంకా కొన్ని అసంతుష్టిని ప్రేరేపిస్తాయి. దీన్నే వేరొక విధంగా చెప్పాలంటే, ఉద్రిక్తమై ఉన్నప్పుడు ఒక నాడి ప్రకంపిస్తుంది. అదేవిధంగా కోపంగా ఉన్నప్పుడు ఇంకొక నాడి ప్రకంపిస్తుంది. ఈ రీతిగా ప్రతి భావావేశము వివిధ నాడుల ప్రకంపనలను కలిగిస్తుంది. ఇది అందరికీ అనుభవ సిద్ధమే. మనశ్శాంతి వల్ల నెమ్మదిగా ఉంటుంది.
ఇది ముఖంలో కనపడుతుంది. ఉద్రేకము, కోపము అలాగే ముఖంలో తెలుస్తాయి. నాడి కొట్టుకునే వేగం వల్లనే ఈ చిహ్నాలు వస్తాయి. మనసులో కలిగే ఆవేశం వల్ల నాడి కొట్టుకునే వేగంలో మార్పు కలిగితే ఆ నాడి యొక్క వేగాన్ని అదుపులో పెట్టడం వల్ల ఆ ఆవేశాన్ని కానీ కోపాన్ని కానీ అదుపులో పెట్టవచ్చు. అందువల్లనే ఆత్మ సాక్షాత్కారానికి మార్గాలలో ఒకటైన రాజయోగం మనస్సుని అదుపులో పెట్టడానికి ప్రాణాయామాన్ని ముఖ్యమైన సాధనగా ఉపయోగిస్తుంది. మంత్రయోగం కూడా ఇంకొక మార్గం. ఒక మాటను ఉచ్చరించేటప్పుడు అది ఊపిరి, గొంతు, నాలుక, పెదవులు, నోరు ద్వారా ప్రసరిస్తుంది. అప్పుడే ఆ పదం శబ్దమై వినపడుతుంది. ఊపిరి వెళ్ళే ఆ దారిలో గల నరాల కూడళ్లు కంపిస్తాయి. దానివల్ల శబ్ద ఉచ్చారణ జరుగుతుంది. సరైన శిక్షణతో సరైన విధంగా ఉచ్చరింపబడిన వేదమంత్రాలు మనస్సులో సద్భావనలను కలిగిస్తాయి. వాటి వల్ల ఆ మంత్రాలను పలికే వ్యక్తికి, లోకానికి శ్రేయస్సు కలుగుతుంది. దానికి తోడు నీచమైన భావాలు దూరమవుతాయి. దేన్నైతే నిత్యం మననం చేయటం వల్ల వ్యక్తి రక్షితుడవుతాడో అదే మంత్రమంటే. మననాత్ త్రాయతే ఇది మంత్రః. మంత్రజపం పదే పదే చేయటం బ్రాహ్మణుని కర్తవ్యం. దానివల్ల ప్రకంపనలు పదే పదే వ్యాపిస్తాయి. ఆ శక్తే వ్యక్తికి, సమిష్టికి శ్రేయోదాయకం. మంత్రజపం వల్ల పూర్తి సాఫల్యం పొందాలంటే దానికి నిర్ణీతమైన పద్ధతి ఉంది. ఆరు విధాలుగా మంత్రాలని వల్లవేయటం తగదని విజ్ఞులు చెప్పారు. గీతీ శీఘ్రీ శిరః కంపి తథా లిఖిత పాఠకః అనర్థజ్ఞః అల్పకంఠశ్చ షడేతే పాఠకాధమాః. గీతి అంటే పాటవలె మంత్రాన్ని ఆలపించేవాడు, ఇది సరికాదు. సామవేదాన్ని ఆలపించాలి, కానీ ఆ పాడటం కూడా విద్యుక్తంగానే చేయాలి కానీ ఎవరికి తోచినట్టు వారు చేయకూడదు. అంతేకాక శబ్దానికి ఆ శబ్దంలోని మార్పులకి శక్తి ఉండటం వల్ల సరైన స్వరంలో కాక ఇంకొక విధంగా పఠించడం తప్పే కాకుండా హానికరం కూడా. అందువల్ల మంత్రాన్ని నిర్ణీతమైన విధంగానే చెప్పాలి. శీఘ్ర అంటే వేగంగా మంత్రాన్ని చెప్పి హఠాత్తుగా నిలిపేవాడు, ఇది కూడా తప్పే. వేద పదాలను నియమిత కాలానుగుణంగానే ఉచ్చరించాలి, లేకపోతే వాటి ఫలితం పూర్తిగా లభించదు. శిరహ కంపి అంటే మంత్రాన్ని చదువుతూ అనవసరంగా తలను ఆడించేవాడు. మనిషి ఏకాగ్రతతో నిటారుగా కూర్చుని నాడుల ప్రకంపనం సహజంగానే జరగనివ్వాలి. గాయకుని వలె తలని ఆడించడం వల్ల ఆ ప్రకంపనలకు భంగం కలుగుతుంది. లిఖిత పాఠక అంటే వ్రాసుకున్న దాన్ని చదివేవాడు. ఇదివరకు చెప్పినట్టు మంత్రాన్ని గురువు ఉచ్చరిస్తుంటే శ్రద్ధగా ఆలకించి సరైన విధంగా జ్ఞాపకం ఉంచుకోవాలి. అనర్థజ్ఞ అంటే మంత్రం యొక్క అర్థం తెలియనివాడు. మంత్రాల సాఫల్యం పరిపూర్ణంగా పొందాలంటే వాటి అర్థాన్ని కూడా ఎరిగి ఉండాలి. అల్పకంఠ అంటే హీనస్వరంతో ఉచ్చరించేవాడు. శబ్ద తరంగాలకి సత్ఫలితాలు ఉండాలి. అంటే ఏదో గొణుగుతున్నట్లు కాక స్పష్టంగా వినపడాలి. విషయము, శబ్దము, దాని అర్థం వల్ల ప్రయోజనాలు. ఒక విషయాన్ని కొంచెం హాస్య ధోరణిలో చెప్తాను. సంస్కృతంలో ఒక పదానికి తరం అని చేరిస్తే మరొక దానికన్నా శ్రేష్టమని అర్థం వస్తుంది. వీర్యవత్ అంటే శక్తిమంతమని అర్థం. వీర్యవత్తరం అంటే అసాధారణమైన శక్తిమంతమని అర్థం. చాందోగోపనిషత్తులో ఓంకారాన్ని అర్థం తెలుసుకుని జపిస్తే ఉత్కృష్ట ఫలితాలు పొందవచ్చని ఉంది. వీర్యవత్తరం అన్న పదం ఇక్కడ వాడబడింది. ఈ పదం వాడటం వల్ల స్ఫురించేది ఇది. అర్థం తెలుసుకోకుండా జపిస్తే తక్కువ ఫలితాలు వస్తాయని తన భాష్యంలో ఆదిశంకర్ల వారు అర్థం తెలుసుకుని జపం చేసేవారికి లభించిన ఫలితాలు లభించకపోయినా ఇతరులకు కూడా కొంతైనా సత్ఫలితం వస్తుందని అన్నారు. అర్థం తెలిసి చేసినా తెలియక చేసినా విజ్ఞులైన పెద్దలు చెప్పారన్న విశ్వాసంతో ఏ పని చేసినా సత్ఫలితాలే వస్తాయి. వేద జపంలో సరి అయిన ఉచ్చారణ వల్ల ఉత్పన్నమయ్యే తరంగాలే సత్ఫలితాలను ఇస్తాయి. శబ్దం కలిగించే ఫలితాలే ప్రధానం. అర్థం తెలియటం వల్ల కలిగే ఫలితాలు కూడా అప్రధానం. అందువల్ల నాకు ఇట్లా అనిపిస్తుంది, అర్థం తెలియటం వల్ల వీర్యవత్ ఫలితాలు, అర్థం తెలియకపోవటం వల్ల వీర్యవత్తర ఫలితాలు లభిస్తాయని. అర్థం తెలియకుండా ఉంటేనే ఉత్కృష్టమైన ఫలితాలు వస్తాయనటంలో అర్థమేమిటి? ఒక కలెక్టర్ ఉంటాడు. ఆయనకు ఒక రైతు వినతి పత్రాన్ని సమర్పించాలి. దాన్ని లాయర్తో వ్రాయించుకుంటాడు. కానీ తానే స్వయంగా కలెక్టర్కి సమర్పించుకుంటాడు. నిరక్షరాస్యుడైనా పత్రాన్ని సమర్పించేటప్పుడు అనుకూలమైన ఉత్తర్వు ఇవ్వమని విన్నవించుకుంటాడు. ఆ పేదవాని విషయం తెలియకపోయినా తన న్యాయ బుద్ధిపై విశ్వాసం ఉందని కలెక్టర్ గ్రహిస్తాడు. అనుకూలమైన ఉత్తర్వును జారీ చేస్తాడు. మంత్రాల విషయం అంతే. వాటి భావం సంపూర్ణంగా భగవంతునికే తెలుస్తుంది. కానీ మనం వాటిని సమీపించేటప్పుడు గడుసుతనం చూపకూడదు. లాయర్ వాదనలో తప్పుంటే కలెక్టర్ కోపం వస్తుంది. కానీ ఆ వాదనలోని తప్పు రైతుకు కూడా తెలిసే ఉంటుందని కలెక్టర్కి కోపం మరీ ఎక్కువ అవుతుంది. అతన్ని తెలియకపోవచ్చుననుకుంటే రైతు పట్ల కలెక్టర్ సుముఖంగానే ఉంటాడు. అందువల్ల నాకెలాగో అర్థం తెలియదు, వల్లవేయటం ఎందుకు అనకూడదు. అమాయకత్వం కంటే వల్లవేయటం అధిక బలం ఇస్తుంది. ఈ మాటలను తమాషాకి అన్నాను. ఈ రోజుల్లో తెలివితేటలు ఎక్కువైపోయాయి. విద్యావంతులు కాని వారి వినయాన్ని కించపరుస్తున్నప్పుడు నాకు అనిపిస్తుంది, వివేకం లేని విశ్వాసమే విశ్వాసం లేని వివేకం కంటే నయమని. కానీ నిజానికి వినయంతో కూడిన వివేకం ఉండాలి. మంత్రాల విషయంలో వాటి అర్థం కంటే సరైన ఉచ్చారణే ప్రధానమైన మంత్రాలు మన ధర్మశాస్త్రాలు కావటం వల్ల వాటి అర్థమెరిగి ఉంటేనే వాటి ప్రకారం నడుచుకోగలుగుతాం. కాబట్టి మంత్రాల పఠనానికి ఇంకా పటుత్వం కలిగించటానికి వాటి భావాన్ని కూడా తెలుసుకోవటానికి ప్రయత్నించాలి.
వేదాలని గంభీరతతో ఉచ్చరించాలి. అప్పుడే ఆ శబ్దాలు స్పష్టంగా వినపడతాయి. వేదమంత్రాలు ఆ పఠించేవాని నాడులలో మంచి ప్రకంపనలే కాక వినేవారిలో కూడా అటువంటి వాటినే కలిగిస్తాయి. అవి వాతావరణంలో విస్తరిస్తాయి. కాబట్టి ఎల్లవేళలా శ్రేయోదాయకాలే. మంత్రాలు అంతటా వ్యాపించడానికి వీలుగా వాటిని బిగ్గరగా వల్లవేయాలి. వేద వైభవం. ఇంతకు పూర్వం చెప్పినట్లు వేదాల లక్షణాలు ఇవి. అవి అనాది. రెండవది అవి అపౌరుషేయాలు. మూడు, అవి సృష్టికి మూలం. అంతేకాదు, వాటిని పఠి పఠించేటప్పుడు వచ్చే శబ్దం మన నాడులను ప్రకంపింపచేస్తాయి, వాతావరణాన్ని ప్రభావితం చేస్తుంది, వ్యక్తికి సమిష్టికి మేలు కలిగిస్తుంది. ఇక్కడ సమిష్టి అంటే కేవలం మానవులనే అర్థం కాదు. వేదాల వల్ల జంతువుల క్షేమానికి, వృక్ష క్షేమానికి ఏ ఇతర మత గ్రంథాలు ప్రాధాన్యం ఇయ్యవు. రెండు కాళ్ళవే కాక నాలుగు కాళ్ళవి కూడా వర్ధిల్లాలి. శంనో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఇంతేకాదు, పొదలు, వృక్షాలు, పర్వతాలు, నదులు ఒకటేమిటి, సృష్టి అంతా వర్ధిల్లాలి అంటాయి. వేదాలకి ఎంతో అర్థగాంభీర్యముంది. మహనీయమైన కవిత్వమే కాక వాటిలో సహజంగా సక్రమంగా ఉండటానికి నియమాలు, ఆధ్యాత్మిక సత్యాలు, ఆఖరికి వైజ్ఞానిక సూత్రాలు కూడా ఉన్నాయి. శబ్ద ప్రధానాలైన వేదమంత్రాలకి మనకి అలవాటైన రీతిలో అర్థాలు ఉండవలసిన అవసరం లేదు. మనం రాగాలాపన వింటూ ఉంటాం. ఇందులో రాగంలోని స్వరాలనే విస్తరిస్తూ ఆలపిస్తారు. సాహిత్యం ఉండదు. అయినా ఆలాపన వింటున్నప్పుడు మనకి భావావేశం కలుగుతుంది. వాద్య సంగీతం వినిపించటం వల్ల చెట్లు ఎక్కువగా ఫలవంతమవుతాయని ప్రయోగాల వల్ల నిరూపించారు.